హాయ్ అండి. పండగ ముందు రోజు అయితే సోమవారం అనమాట. ఇది సోమవారం అయితే మొత్తంగా వంట అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇల్లంతా శుభ్రం చేస్తాము. ఎందుకంటే మంగళవారం పండగ కదా అనేసి, అంటే ముందు వీడియోలో కూడా చెప్పాను కదండి మంగళవారం పండగ ఉందనేసి, అందుకనేసి మే ఆరో తారీఖున మంగళవారం పడింది అనమాట పండగ అయితే. ఇంక ఇవన్నీ కూడా శుభ్రం చేసి ముగ్గులు అయితే వేసాను. అయితే ముగ్గులు అంటే ఎక్కువ ఏం పెట్టలేదండి, మబ్బుగా ఉంది ఆకాశం. ఇంక ముగ్గులు ఎక్కువ పెట్టినా సరే మళ్ళీ వర్షం పడితే ముగ్గులన్నీ పోతాయి, మళ్ళీ పనికి రెండు పనులు అనేసి ఒక్కొక్క ముగ్గు వేసాను. అయినా రోజు వర్షం పడలేదులేండి. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఘటాలు పెట్టుకుంటామండి కుండలు కొనడానికి అనేసి నర్సీపట్నం వచ్చాను అనమాట. ఇక అవే చూస్తున్నాను ఇక్కడ.
సైకిల్ పెట్టింది మాకు తీసుకొస్తాను. అలాగే తెచ్చినట్టున్నారా గోను మీదేనా?
తీసుకోండి. ఐదు వందలు బెస్ట్ క్వాలిటీ ఇది ఉందా?
ఏం చేస్తున్నారు?
ఇది హాఫ్ హాఫ్ లీటర్ పడుతుంది వాటర్, మంచిగా వాటర్ తాగొచ్చు.
ఆ! ఓకే.
ఇది ఉందా చేపల పులుసు? ఇది ఇది original water bottle
Original fridge.
fridge natural.
Natural cooling water. చెప్పడం రాదండి మీకు.
ఇదిగో ఇది ఉందా కుండ? ఇప్పుడు అది
ఏంటిది? కోడికి మేత వేసింది కొట్టు. అలా అతనికి ఇచ్చావా?
ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా కుండలు, ఇవైతే ఘటం కుండలు అనమాట. ఇవి ఈ సైజు తీసుకున్నాను, మాకు రెండు తీసుకున్నాను, మా తోటికోడళ్ళకి ఐదు తీసుకున్నాను అనమాట. అందులోకి ప్రమిదలు కూడా తీసుకున్నాను. తర్వాత వాళ్ళ దగ్గర ఒత్తులు ఉంటాయండి, ఘటం ఒత్తులు అంటే వాళ్ళు ఇస్తారు, అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా అవి తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి ప్రమిదలు అయితే నీటిలో వేసి ఉంచాను. ఇంక ఇదైతే తెల్లవారుజామునే, అంటే మంగళవారం తెల్లవారుజామున మూడు గంటలు వేసానండి. ఆ టైంలో కొంచెం మళ్ళీ ఇలా చిన్న వీడియో అనేది ఇలా తీసాను. వర్షం పడుతుందేమో అనుకున్నాను, వర్షం అయితే పడలేదండి. చక్కగా ఇక్కడ వేసిన ముగ్గులు అక్కడ ఉన్నాయి. ఇంకో రెండు ఎక్స్ట్రా వేస్తే బాగున్నాయేమో అనిపించింది ముగ్గులు అయితేనే. ముందు రోజు కొంచెం మబ్బు వేయడంతో ఒక్కొక్క ముగ్గు వేసాను అలాగా. అలాగే పసుపులు అవి రాస్తాం రాత్రే. అలాగే గౌరమ్మకి కూడా పసుపు రాసి కుంకుమ బియ్యం పిండితో ముగ్గులు అయితే పెట్టేశాను.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పులు కూడా నానబెట్టేశాను. గారెలకి, బూర్లకి, చలిమిడికి ఇవన్నీ కూడా నానబెట్టుకున్నానండి. తర్వాత పూర్ణానికి కూడా ఒక పప్పు అయితే ఒక కుక్కర్లో వేసి అలా ఉంచాను అనమాట, ఇంకా ఉడకపెట్టలేదు. అయితే ఘటం ప్రమిదల్లోకి నువ్వుల నూనె వేస్తాం, అలాగనేసి నువ్వుల నూనె కూడా తీసుకున్నాను. ఇక్కడైతే టీ పడంది ఏ పని చేయలేం కదా, అది తెల్లవారుజామున ఒకటి. ముందైతే టీ పెట్టానండి. టీ తాగేసి స్నానం చేయాలి. ఇంకా తర్వాత ఏంటంటే పండగ టైంలోని పని చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కువ గిన్నెలు తోముకోవడం పెద్ద పని. ఇంకా అలా అందుకనేసి ఇంకా వండుకునే గిన్నెలు అయితే తప్పదు. ఇంకా కొంచెం ప్లేట్లు గ్లాసులు అన్నా కొంచెం తగ్గుతాయి కదా తోముకునేటప్పుడు, అలాగనేసి పేపర్ ప్లేట్లు గ్లాసులు తెప్పించాను. ఇంకా వాటిలోనే భోంచేస్తాం అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మా ఊర్లో అయితే మే ఆరో తారీఖు మంగళవారం అనమాట. మా ఊర్లో తలుపులమ్మ తల్లి పండగ అయితే జరుపుకుంటున్నామండి, గ్రామదేవత పండగ. మా ఊర్లో ఈ పండగ ఎలా జరుపుకుంటాం, అన్న సంతర్పణ, గుడి దగ్గర అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మా ఇంట్లో ఘటాలు కూడా పెట్టుకుంటున్నాము. ఆ ఘటాలు కూడా ఎలా పెట్టుకుంటాం, పూజ ఏంటనేది కూడా మీకు చూపిస్తానండి. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇంక ఇక్కడైతే తెల్లవారిపోయిందండి అప్పటికే. ముందైతే స్టవ్ మీద పప్పు అయితే వేసాను పూర్ణానికి. ఇంకా అంటే వంటలు చేసుకొని ఉపారం పెట్టి ఘటాలు పెట్టుకొని అప్పుడు గుడికి వెళ్తాం అనమాట. అయితే చెప్పాలంటే తలుపులమ్మ పండుగ మా ఊర్లోనే సాయంత్రం వేళ చేస్తారు. మాకు ఈ ఘటాలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఉదయాన్నే పెట్టేసుకుంటాం అనమాట ఉపారం. ఈ ఉపారం పెట్టుకుని మళ్ళీ గుడికి వెళ్ళాలంటే లేట్ అవుతుంది కదా అని ముందైతే స్టవ్ మీద పప్పులు అయితే వేసాను. పప్పులు వేసి వచ్చిన తర్వాత దేవుడి మూల అలాగే తులసమ్మకి కూడా దీపం పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా సరే పండగల టైంలో అయినా ఉట్టప్పుడైనా సరే, ఉట్టప్పుడు అయితే ఇప్పుడు మామూలుగా చేస్తాను. పండగల టైంలో మాత్రం ఖచ్చితంగా ముందైతే దేవుడి దగ్గర తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత వంటలు అనేవి స్టార్ట్ చేస్తానండి. ఈసారి అయితే మాత్రం ముందు స్టవ్ మీద పప్పు వేసి వచ్చి పూజ చేసాను అనమాట దేవుడికి. ఇలా తెల్లవారుజామున లెగిసి తులసమ్మకి దీపం పెట్టుకుంటే చాలా సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా మనశ్శాంతిగా ఉంటుంది అనమాట తెల్లవారుజామున దీపం పెట్టుకోవడం వల్ల. చూస్తున్నారు కదా, దేవుడి మూలనే తులసమ్మ కాడ కూడా దీపం పెట్టేశాను. అయితే ప్రసాదంగా అటుకుళ్ళు పెట్టానండి, ఇంకేం పెట్టలేదు. అటుకుళ్ళు ఉంటే ఒకేసారి తెప్పించి డబ్బాలు వేసి ఉంచుకుంటాను అనమాట. అప్పటికప్పుడు మనం ప్రసాదంగా ఏం పెడతాం అనేసి కొంచెం పట్టికి కానీ బెల్లం కానీ వేసేసి అది ప్రసాదంగా పెడతాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూర్ణం కూడా అయిపోయింది. పూర్ణం రెడీ అయిపోతే అమ్మాయి అయితే ఉండలు చేసి ఇచ్చింది. ఒకవైపు నేను బూరెలు వేస్తున్నాను, మరోవైపు అయితే మళ్ళీ ఘటాలకి చిన్న అమ్మాయి అన్నీ తయారు చేసింది. అంటే ఎలా చేయాలని చెప్పానండి, చెప్తే అలాగే దాని ప్రకారంగా చేస్తుంది అనమాట. ఇక్కడ ఘటాలకి శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బియ్యపిండితో అలాగే కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. బొట్లు అనేవి పెద్దవి పెట్టుకోవాలన్నమాట, చిన్నవి పెట్టకూడదు. కొంచెం పెద్ద సైజు పెట్టుకుంటే ఘటాలు నిండుగా ఉంటాయి, అమ్మవారు కదా నిండుగా కనిపిస్తుంది, అందంగా ఉంటుంది కుండ కూడా.
చూస్తున్నారు కదా, అమ్మాయికి ఎలా పెట్టాలో చెప్తే అలా చేసింది. అయితే పోయినసారి అయితే అక్క చెల్లి ఉంటే ఉన్నారు కాబట్టి వాళ్ళే చేస్తారండి. నేను బయట పని చేసుకుంటే ఘటాల పని అంతా వాళ్ళే చేసుకునేవారు. ఈసారి అయితే చెల్లి రాలేదండి. తర్వాత అక్క కూడా సాయంత్రం చేసి వస్తానంది. ఇంకా మా అంతా కూడా మా చిన్న అమ్మాయి నేను. తర్వాత ఇంకా చిన్న పాపను చూస్తున్నారు కదా, మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి అనమాట. మాతో పాటు ఘటాలకి చిన్న అమ్మాయి కూడా బాగా చేసింది. ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత వేప కొమ్మలతోనే అలాగే పువ్వులతో కూడా ఇలాగ అలంకరించేసాను. ప్రమిదలకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని ఉంచుకోవాలి. అవి రెడీ చేసుకుని ఒక ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు మనం అమ్మవారిని ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ పసుపు రాసి అలికి ముగ్గేసి అరిటాకులు వేసి అరిటాకుల మీద ఒక బిందె కానీ లేదంటే చిన్న సైజు బిందెలు ఉంటాయి కదా, ఏ బిందె అయినా పర్వాలేదు. చెంబులతో పెట్టేకంటే బిందెతో పెడితే అందంగా ఉంటుంది అనమాట దేవుడి మూల కూడా. నిండుకడవ నీళ్ళలోనే పసుపు కుంకుమ వేసి బిందె చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టి వేప కొమ్మలు దించి అప్పుడు అమ్మవారిని రమ్మని దండం పెట్టుకోవాలి. ఇలా బిందెలో పెట్టుకోవడం వల్ల మూలంతా అందంగా కనిపిస్తుంది, సాక్షాత్ అమ్మవారు వచ్చి కూర్చున్నట్టుగానే ఉంటుంది. ఇంకా అలాగే పువ్వులతోనే అలంకరించేసి అటు ఇటు ఇత్తడి ప్రమిదలు పెట్టానండి. తర్వాత ఏమో మధ్యలో అయితే మట్టి ప్రమిద పెట్టాను. మట్టి ప్రమిద అంటే సాయంత్రం వరకు సాయంత్రం వరకు ఎలగల కదా అనేసి మట్టి ప్రమిద కొంచెం పెద్ద సైజు తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మాకు తలుపులమ్మ పండుగ అనేది సాయంత్రం వేళ చేస్తారండి. మాకు అంటే ముందు మేము కూడా అలాగే చేసేవారు. ఈసారి అయితే మాత్రం ముందుసారి ఈసారి కూడా ఘటాలు పెట్టుకోవడం వల్ల ఉదయమే పెట్టేసుకుంటాం అనమాట. ఉపవారం ఉపవా ఉపవారం పెట్టుకున్న తర్వాత ఘటాలు తీసుకెళ్తాం గుడికి. అందుకనేసి సాయంత్రం వరకు జ్యోతి వెలుగుతుంది కదా అనేసి కొద్ది పెద్ద ప్రమిద తీసుకొని అందులో నువ్వులు వేసి ఒత్తేసాను అనమాట. అది సాయంత్రం వరకు వెలుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేశాను. తర్వాత ఇక్కడ అమ్మవారికి కూడా అన్నీ అలంకరించుకున్నాను అనమాట. ఇంత వివరంగా కొంచెం వివరంగానే వీడియో లెంత్ ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే ఘటాలు అనేసరికి చాలామందికి తెలియదు. తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళకైతే ఎలా చేయాలి, ఎలా పెట్టాలి, ఏటి అనేది తెలియదు కదండి. కొంచెం తెలియని వాళ్ళు ఎవరైనా సరే తెలుసుకుంటారో, వాళ్ళు ఎప్పుడైనా పెట్టుకోవాలనుకుంటే ఈ వీడియో చూస్తే వాళ్ళకి తెలుస్తుంది కదా అనేసి కొంచెం అంతా వివరంగా చెప్పాలనేసి కొంచెం స్లోగానే పెట్టాను వీడియో అంతా. వీడియో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది అనమాట. అలాగే మా ఊర్లో వాళ్ళు కూడా చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఈ సంవత్సరం ఈ ఘటాల పండుగను చూసారంటే, అంటే ఘటాలు పెట్టడం చూసారంటే వచ్చే సంవత్సరం వాళ్ళు కూడా పెట్టుకుంటారేమో అని ఒక చిన్న ఆశతోనే అన్నీ కూడా వివరంగా చెప్తున్నాను, చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మర్రాకులు తీ వడ్డిస్తామండి. మర్రాకుల్లోనే ఇంకా ఒక మూడు ఆకులు అయితే వడ్డిస్తాం అనమాట. ఒకటి పెట్టమండి అమ్మవారికి, ఇక్కడ మూడు ఆకుల్లో వడ్డిస్తాం. పప్పు, బూర్లు, అట్టు, తర్వాత అన్నం వడ్డిస్తాం అనమాట.
చూస్తున్నారు కదా, ఇలా దీపాల వెలుగులో చక్కగా మా తలుపులమ్మ తల్లి అయితే మా ఇంట్లోకి వచ్చి కూర్చున్నట్టు అనిపించిందండి నాకైతేనే, అంత అందంగా కనిపించింది. అలాగే అమ్మవారికి చలిమిడి వడపప్పు అది కూడా పెట్టుకోవాలి కంపల్సరీగా. అమ్మవార్లకి చలిమిడి వడపప్పు పెట్టుకోవాలండి. చలిమిడి వడపప్పు పెట్టుకోవడం వల్ల చల్లదనం అంటారు, మనకి మన ఇంటికి కూడా చల్లదనం అంటారు. అలాగే అమ్మవారి మనసు కూడా చల్లబడుతుంది అంటారు. ఇంకందుకనేసి ఇక్కడ పెట్టేశాను. ఉపారం అది పెట్టేసిన తర్వాత ఇంకా ఘటాలు పెడదామనేసి ఇక్కడ చుమ్మ చుడుతున్నాను అనమాట. అంటే మేము సుమ్మలు అంటామండి. ఈ తువ్వాళ్ళు అంటే టవళ్ళు ఉంటాయి కదా తువ్వాళ్ళు, వాటితోటి ఇలా చుట్టేస్తాం అనమాట. ఇలా చుట్టేసి అవి అమ్మవారి ఎదుట పెట్టి దాని మీద ఘటం పెడతాం. అయితే ఉతికిన తువ్వాలి అంటే మనం శుభ్రంగా శుభ్రం చేసుకుంటాం కదా తువ్వాళ్ళు, ఉతికిన తువ్వాళ్ళు అది కానీ లేదంటే కొత్తవి కానీ ఇలా ఏవన్నా సరే పెట్టుకోవచ్చు అనమాట. వాడిని అవి పెట్టకూడదండి, ఉతికినవే వేసుకోవాలి. ఇక్కడైతే రెండు ఘటాలే కదా, రెండు సుమ్మలు చుట్టాను ఇక్కడ. తర్వాత మా ఆడపడుచు కూడా వచ్చింది. ఇంకా ఘటాలు చేతికిస్తే ఇంకా అమ్మవారిని తలుసుకొని టవల్ చుట్టాం కదా దాని మీద పెట్టుకోవాలి. అంటే బెనక్కుండా ఉంటుందండి. ఇంకా అలాగే సుమ్మతో పాటు ఎత్తుకోవాలన్నమాట. తర్వాత ఇలా శుభ్రంగా అలంకరించుకున్న ఈ కుండలు తీసుకొచ్చి అమ్మవారి ఎదుట పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి ఒక చిన్న అరిటాకు కానీ తమలపాకు కానీ వేసుకోవాలి. ఎవరైనా సరే ఘటాలు పెట్టుకోవాలనుకున్నప్పుడు అచ్చి రావడం రాకపోవడం అంటూ ఏమి ఉండదండి. మనం ఏదైనా మనసులో కోరికను కోరుకొని అమ్మ ఘటం పెట్టుకుంటామని మొక్కుకుంటే ఇలా ఘటాలు పెట్టుకోవచ్చు కోరిక తీరిన తర్వాత. తర్వాత ఇలా అరిటాకు వేసిన తర్వాత పంచామృతం అనమాట. పాలు, పెరుగు, పంచదార, తేనె కలుపుతాం కదా, అవన్నీ కూడా కలిపింది ఇందులో కొద్ది కొద్దిగా వేసుకోవాలి ఘటంలోని. ఆ తర్వాత ఒక రెండు గుప్పిళ్ళు అన్నం గుప్పుడు నిండా తీసి వేయాలి. అయితే ఈ ఘటంలోకి వండిన అన్నం అన్నా వేసుకోవచ్చు అండి, అన్నం పప్పు వేసుకోవచ్చు, లేదంటే అన్నం పప్పు అంటే బియ్యం పప్పు కలిపి వండింది కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే పప్పు బియ్యం కలిపేసి వేసుకోవచ్చు. ఇలా మూడు రకాలుగా పెట్టుకోవచ్చు. తర్వాత ముందు అన్నం పెట్టాను కదా, తర్వాత పప్పు వేసాను, తర్వాత రెండేసి బూరెలు వేయాలన్నమాట. ఎలా అయినా పెట్టుకోవచ్చండి, పప్పు బియ్యం పెట్టుకోవచ్చు, లేదంటే పప్పు బియ్యం అన్నం కలిపేసి పెట్టుకోవచ్చు, లేదంటే నేను చేసిన విధంగా కూడా చేయొచ్చు. తర్వాత తాంబూలం, అమ్మవారికి తాంబూలం కూడా పెట్టుకోవాలి.
ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటి మీద ప్రమిదలు పెట్టుకోవాలి. ఇలా ప్రమిదని పెట్టుకున్న తర్వాత ఇందులోకి నువ్వులు వేసుకోవాలి. నేను నైట్ తెచ్చాను కదండి, కేజీ నువ్వులను తెప్పించాను, అంటే తెచ్చాను, అంటే ఇంట్లోకి కూడా ఉండాలనేసి. అయితే ప్రమిదలు నిండా వేయకూడదండి, సగానికి వేస్తే చాలు. ఎందుకంటే మనం ఎత్తుకున్నప్పుడు నడిచేటప్పుడు తొడుకుతుంది అనమాట. అంత నూనె ఎక్కువ ఉన్నా సరే తొడుకుతాయి అనమాట. అందువల్ల ఏంటంటే నూనె సగానికి వేసుకుంటే సరిపోద్ది. ఫస్ట్ అయితే చలిమిడి వడపప్పు కూడా పెట్టాలండి, నేను మర్చిపోయాను అనమాట. ఇంకా అక్కడ తర్వాత ఏమో ప్రమిద తీసి చలిమిడి వడపప్పు కూడా పెట్టేసాను ఆ కుండలోని. ఏది తొడగకుండా వలక్కుండా జాగ్రత్తగా పెట్టుకోవాలండి ఘటం పెట్టేటప్పుడు. ఇలా పెట్టుకున్న తర్వాత ఘటంలో అయితే ఘటం ఒత్తులు కూడా మనకి కుండలు అంటే మన కుండలు కొనుక్కుంటాం కదా ఘటం కుండలో, వాళ్ళ దగ్గరే ఉంటాయి ఒత్తులు. వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్ వాళ్ళు ఇస్తారు. ఆ ఒత్తులు తెచ్చి నైట్ నానబెట్టేసి పొద్దుట లెగిసి ఇలా ప్రమిదలో వేసేసుకోవచ్చు. అయితే ఇంతకుముందు అయితే పంచిగుడ్లోనే మేము బియ్యం వేసి కట్టామండి ఘటం ఒత్తులు అయితేనే. ఈసారి అయితే ఇంక మామూలుగా ఒత్తులు తెప్పించాను తెచ్చాను అనమాట. నాకు ఏదైనా అక్క చెల్లి తోడుంటే ఏదైనా చేయగలనండి. వాళ్ళిద్దరూ లేకపోయారంటే మాత్రం ఇంకా ఏది సింపుల్గా అయితే అదే అమ్మవారిని పేరు తలుసుకొని చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే అమ్మవారికి దీపం దీపం పెట్టి ధూపం వేసాను. ఇంకా అందరూ కూడా దండం పెట్టుకున్నారనమాట. ఇంక అందరూ కూడా ధూపం వేసి దండం పెట్టుకున్నారు. తర్వాత ఏంటంటే ఈ ఘటం ఎత్తుకుని గుడికి వెళ్ళే వీడియో అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి. ఎందుకంటే వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది, చూసే వాళ్ళకి కూడా కొంచెం చిరాకుగా ఉంటుంది కదా, ఏంటింత లెంత్ ఎక్కువైందని అనుకుంటారు కదా అనేసి సగం వరకే పెడుతున్నాను నేనైతే. గుడికి వెళ్ళేది మాత్రం నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఘటమ ఘటమొత్తులు అనేవి మేము అప్పుడే వెలిగించమండి. గుడికి ఘటం పట్టుకొని వెళ్తాం కదా, వెళ్ళే ముందు తల తలస్నానం మళ్ళీ స్నానం చేసేసి అప్పుడు వచ్చి ఒత్తి వెలిగించి ధూపం వేసి హారతి వెలిగించి అప్పుడు ఘటం ఎత్తుకొని గుడికి బయలుదేరుతాం అనమాట. అందుకనేసి ఇంకా నేను ఘటంలో ఒత్తులు అయితే వెలిగించలేదండి. చూస్తున్నారు కదా, మా తలుపులమ్మ తల్లి పండగ అయితే ఇంతవరకు ఇలా జ చూపిస్తున్నానండి వీడియోలో అయితేనే. నెక్స్ట్ వీడియోలో ఘటం ఎత్తుకోవడం, గుడికి వెళ్ళడం కూడా అన్నీ చూపిస్తాను. వీడియో అనేది ఈ వీడియో చూసాక ఆ వీడియో కూడా చూడండి, కంపల్సరీగా మీకు కూడా తెలుస్తుంది కదా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియో కోసం చూడండి.